దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ఈ భూలోకంలో నివసిస్తూ ఉన్నప్పుడు, జీవిస్తూ ఉన్నప్పుడు అనేక రకాల భయాలు మనకు కలుగుతూ ఉంటాయి. రకరకాల భయాల చేత మనం ఉంటూ ఉంటాం. కొంతమంది రాత్రి అంటే భయంగా ఉంటుంది, కొంతమందికి నిద్రపోవటం అంటే భయంగా ఉంటుంది, కొంతమందికి కొన్ని రకాల పరిస్థితులను బట్టి భయపడుతూ ఉంటారు. చనిపోతానేమోనన్న భయం కొంతమందికి, రోగం నన్ను తినేసిద్దేమోనన్న భయం కొంతమందికి, రకరకాల భయాల చేత మనుష్యుడు ఈనాడు బ్రతుకుతూ ఉంటాడు. అయితే ఒక విధమైనటువంటి భయం చాలా మంచిది, అది నిత్యము నిలుస్తుంది, అది అవసరము అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తుంది. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 19వ కీర్తన 9వ చరణం మనము చూసినట్లయితే అక్కడ భక్తుడు ఆత్మపూర్ణుడై ఈ రీతిగా రాస్తూ ఉన్నాడు. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవా యందైన భయము పవిత్రమైందంటండి, అది నిత్యము నిలుస్తుంది అంట. ఈ లోకంలో వేటి వేటినో చూసి మనం భయపడుతూ ఉంటాం, పిరికివారుగా ఉంటాం, గలబిలిగా, గందరగోళంగా, అశాంతిగా ఉంటాం. కానీ దేవుని యందు భయం కలిగి మనం ఉండినట్లయితే మనము పరిశుద్ధులంగాను పవిత్రులంగా మార్చబడతాము. నిత్యము అది నిలిచి ఉంటుంది అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియమైన ప్రజలరా, దేవునికి మనం భయపడితే ఇంకా దేనికి మనం భయపడమండి. దేవునికి మనం భయపడితే దేనికి భయపడము. నువ్వు పరిస్థితులను బట్టి భయపడుతున్నావంటే నీకు సంభవించినటువంటి ఆ వ్యాధి బాధలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, లోట్లు కావచ్చు, కొరతలు కావచ్చు, మానసిక సంబంధమైన ఒత్తిడులు కావచ్చు, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి నువ్వు భయపడుతూ ఉన్నావంటే నీవు దేవునికి భయపడట్లేదని అర్థం. సహోదరి సహోదరులారా, నీవు దేవునికి భయపడితే, మొదట మనము దేవునికి భయపడితే దేనికి భయపడమండి. దేవునికి మనము పూర్ణ భయము, వినయ విధేయతలు కలిగి ఉండినట్లయితే దేనికి మనము భయపడము. ఆ దేవుని యందైన భయం అనేది మనలను పవిత్రతలోకి నడిపిస్తుందంటండి. దేవుని యందైనటువంటి భయము పవిత్రమైనదంటండి, అది నిత్యము నిలుస్తుంది అని పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు గ్రంథస్థం చేయించాడు. ప్రియులారా, ఈనాడు నువ్వు భయాందోళనలో ఉంటూ నీవు నీ కుటుంబీకులను భయంలోకి నెట్టివేస్తూ ఉన్నావంటే దేవునికి నీవు భయపడట్లేదేమో సహోదరుడా, సహోదరి. దయచేసి గమనించుకోనండి. మీ ప్రవర్తనను మీరు జాగ్రత్తగా పరిశీలించుకోనండి ప్రియులారా. మీరు దేవునికి మాత్రం భయపడితే చాలు, ఇంకా దేనికి భయపడాల్సిన అవసరం లేదండి.
దేవుని యందైనటువంటి భయము పవిత్రమైందంటండి, పవిత్రమైందంట ఆ భయము. ఆ భయము కానీ మనము దేవుని యందు భయము భక్తి కలిగి మనం ఉండినట్లయితే అది పవిత్రంగా మార్చబడి నిత్యము మనకి నిలిచి ఉండి దేవుని యొక్క కృపను పొందుకోవటానికి అవకాశం ఉంటుందండి. ఇక మనకు సంభవించేటటువంటి ఏదైనా సరే, ఏ పరిస్థితి అయినా, వ్యాధి బాధలైనా, సమస్యలైనా, లోటులైనా, భయంకరమైన ఉపద్రవాలైనా, నిందలైనా, ఏమైనా సరే మనము భయపడకుండా ధైర్యంగా వాటిని ఎదుర్కొనుటకు మనకి దేవుడు కృప చూపిస్తాడండి. ప్రియమైన ప్రజలారా, దేవుని యందు భయము కలిగి ఉందాం. దేవుని యందు భయం కలిగి పవిత్రులుగా మార్చబడి, పరిశుద్ధులముగా మార్చబడి ఆయన త్రోవలో మనం అనుసరించి నడిచినట్లయితే అది మనకి నిత్యము నిలిచి ఉండి భక్తిగా మార్చబడి పరిశుద్ధులంగా మార్చబడి ఈ విశ్వాసయాత్రలో జయ జీవితాన్ని పొందుకొనుటకు మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు ఆశీర్వదించబడుటకు కారణమవుతుంది. కాబట్టి దేవుని యందు భయం కలిగి జీవించుదాము. ఆయన యొక్క కట్టడలు, ఆజ్ఞలు, విధులు అనుసరించి నడుచుకొని ఈ విశ్వాసయాత్రలో ముందుకు సాగిపోదాం. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the lord.